ఈ రోడ్డు వేస్తున్నారా? రోజుకు ఒక్కసారన్నా లేక
ఎంగడ ఎడల నుంచి కోవూరు దాకా వస్తాను.
నాకు ఇరవై ఐదు రోజుల ముందు లాస్ట్ రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో ఎలక్షన్స్కి ఒక నెల ముందు వరకు నేనే కదా అభ్యర్థిని, నేను అనలేదే ఆ మాట. నా కాడి నుంచి తీసి సునాయాసనగా తినే తినే ప్లేటు పోలంరెడ్డి చేతిలో పెట్టమంటే పెట్టానే. మరి నాకే అని ఎట్లా నేను డంకా బచాయించగలిగినప్పుడు లేదే, పార్టీ అధిష్టానం ఆదేశించిన ఆదేశం మేరకు నేను ఆయన చేతికి ఇవ్వడం జరిగింది. ఇది నాదేను అనేటువంటి మన ఆస్తులు కాదు కదా, ఇది మన మన నాయన ఆస్తో తాత ఆస్తి అయితే ఇది మన వంశపారంపర్య హక్కు కిందకి తీసుకోవచ్చండి. ఇది వంశపారంపర్య హక్కు కాదని నా మనవి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అలాంటి అపోహలొద్దు. అలా ఏమైనా ఉంటే ఎవరైతే మీ కారు అన్నారో ఆ వ్యక్తి మీ లైవ్ ముందుకి డిబేట్లోకి వస్తే ఆ డిబేట్లో నేను గాన ఓడితే నేను మళ్ళీ మైక్ పట్టుకొని, ఆ డిబేట్లో ఓడితే మళ్ళీ మైక్ పట్టుకొని ఈ వ్యక్తికే వెయ్యండి అని చెప్పేదానికి నేను సిద్ధంగా ఉన్నానండి. అతనికి తోడు నిలబడ్డాం, కానీ మాకు ఒరిగింది ఏం లేదు, ఖచ్చితంగా నువ్వు లేకపోతే కుదరదు అనేటువంటి గట్టి వాదన వినిపించడం జరిగింది. కాబట్టి నేను వస్తున్నానని చెప్పి చెప్పాను, కమిట్మెంటే కదా, మీరు ఎందుకు తొందరపడతారు అని చెప్పాను. అదేవిధంగా ఆ కమిట్మెంట్కి బద్ధుడై మళ్ళీ మీ అందరి ముందుకు వస్తూ నిన్నటి నుంచే ప్రెస్ మీట్ పెట్టి నెల్లూరులో నిన్న జొన్నవాడ వెళ్ళి పూజ స్టార్ట్ చేసి అక్కడి నుంచి ఒక నూట యాభై మందితో ఒక మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది.